ఉస్మానియా యూనివర్సిటీ నాన్ టీచింగ్ ఉద్యోగుల ఆధ్వర్యంలో నిర్వహించిన బతుకమ్మ పండుగ వేడుకల్లో రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క పాల్గొన్నారు. ఓయూ మహిళా ఉద్యోగులతో కలిసి బతుకమ్మ ఆడి పాడారు. ప్రకృతిలోని పూలను దేవతగా కొలిచే గొప్ప సంస్కృతి మనదని, బతుకమ్మ పండుగను ఘనంగా నిర్వహించేలా ప్రజాప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు. గత 10 సంవత్సరాలుగా బతుకమ్మను యూనివర్సిటీలో ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. బతుకమ్మ వేడుకలకు మంత్రి సీతక్క రావడం ఉద్యోగులకు ఎంతో సంతోషం కలిగించిందన్నారు. యూనివర్సిటీలో ఖాళీగా ఉన్నటువంటి నాన్ టీచింగ్, టీచింగ్ ఖాళీలను ప్రభుత్వం భర్తీ చేయాలని విజ్ఞప్తి చేశారు.
యూనివర్సిటీలో ఉస్మానియా యూనివర్సిటీ ఉద్యోగస్తులు, స్పెషల్గా మహిళా ఉద్యోగస్తులు, విద్యార్థులు, టీచర్లు పెద్ద ఎత్తున ఈ బతుకమ్మ సంబరాలని జరుపుకుంటున్న సందర్భంగా మన యొక్క హానరబుల్ మినిస్టర్ గారైన సీతక్క గారు రావడం జరిగింది. సీతక్క గారు ఫస్ట్ టైం ఉస్మానియా యూనివర్సిటీలో బతుకమ్మ సంబరాలలో పార్టిసిపేట్ చేస్తున్నందుకు ఉస్మానియా యూనివర్సిటీ తరఫున మేము చాలా సంతోషంగా ఉన్నాము. ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీలో ఇప్పటి వరకు ఒక మినిస్టర్ వచ్చి ఉస్మానియా యూనివర్సిటీ సంబరాలలో పాలు పంచుకోవడం చాలా మంచి పరిణామంగా భావిస్తూ, ఈరోజు బతుకమ్మ అనేది బతుకును నేర్పించే పండుగ. దీనికి మనము అడవి తల్లిని, అడవి నుంచి వచ్చిన పువ్వులని, తర్వాత చెరువుల దగ్గర వాటర్ని శుద్ధి చేసే కార్యక్రమంలో చెరువుల దగ్గర ఆడుకొని ఈ బతుకమ్మతోటి చెరువులలో మంచి నీళ్లు ఉండి వ్యవసాయం మంచిగా అయ్యి పంటలు మంచిగా పండి బతుకు తెరువు మంచిగా ఉండాలని తెలంగాణ ప్రజలు కోరుకునే పండుగలలో ముఖ్యమైన పండుగ బతుకమ్మ పండుగ. కాబట్టి ఈ బతుకమ్మ పండుగని మా యొక్క ఉద్యోగస్తులు, విద్యార్థులు దీన్ని ఎంతో సంతోషంగా జరుపుకున్నందుకు మాకు కూడా ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న ఎంప్లాయీస్కి అందరికీ కూడా చాలా సంతోషకరము. దీనికి మా యొక్క ఎంప్లాయీస్ యూనియన్ ప్రతినిధులు అందరూ కూడా ఎంతో సహకారంతో కష్టపడి ఈ సంబరాలకు అన్ని అరేంజ్మెంట్ చేశారు. ఈ సంబరాలలో మెయిన్గా మహిళా ఉద్యోగస్తులు కమిటీలాగా ఫామ్ అయి వాళ్ళు ఎంతో శ్రమ వహించి దీన్ని ఈ సంబరాలని ప్రతి 15 సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నారు. దానికి ఉస్మానియా యూనివర్సిటీ తరఫున ఎల్లవేళలా వాళ్ళకు సహకారం చేస్తూ, వాళ్ళ యొక్క మంచి చెడులు చూస్తూ, వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేస్తూ, వాళ్ళ బతుకు తెరువు మంచిగా ఉండాలని కోరుకుంటూ, వచ్చే బతుకమ్మ కూడా ఇంకా బాగా ఉస్మానియా యూనివర్సిటీ అభివృద్ధి చెంది ఇంకా ముందుకు పోయి కొత్త వైస్ ఛాన్సలర్ వచ్చి, అలానే గవర్నమెంట్లో ప్రజాపాలనలో చేస్తున్న రిక్రూట్మెంట్లలో ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న నాన్ టీచింగ్, టీచింగ్ అన్ని సంబంధించిన ఉద్యోగస్తులను ఫిలప్ చేసి నెక్స్ట్ సంవత్సరం వరకు ఇంకా ఎక్కువ మంది ఉద్యోగస్తులు ఈ బతుకమ్మలో పాల్గొనాలని కోరుకుంటూ, మరి ఒక్కసారి ఇక్కడికి వచ్చిన మా యొక్క ఉద్యోగస్తులకు అందరికి కూడా బతుకమ్మ శుభాకాంక్షలు, అలానే దసరా శుభాకాంక్షలు.
As employee, women employee work మన తెలంగాణలో జరుపుకునే పెద్ద పండుగ బతుకమ్మ పండుగ. ఈ పండుగను పెద్దరామాస నుంచి మొదలుకొని అష్టమి వరకు 9 రోజులు చాలా పెద్ద ఎత్తున జరుపుకుంటాము. ప్రతిరోజు మహిళలందరూ బతుకమ్మలు పేర్చుకొని సాయంత్రము ఆటలాడుతూ, పాటలు పాడుతూ, పొద్దంతా వర్క్ చేసిన శ్రమని మర్చిపోతూ ఆటలాడుతూ, పాటలు పాడుతూ పెద్ద ఎత్తున జరుపుకుంటాము. అలాగే ఉస్మానియా యూనివర్సిటీలో కూడా 15 సంవత్సరాల నుంచి మేము ఈ బతుకమ్మ పండుగను జరుపుకుంటున్నాము. మాకెంతో సహాయ సహకారాలు అందించిన మా తోటి ఎంప్లాయీస్, యూనియన్ మెంబర్స్ అందరికీ, అలాగే మా ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారికి, రిజిస్ట్రార్ గారికి, అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే మాకు ప్రతి సంవత్సరము మాకు జరుపుకోవడానికి మాకు బడ్జెట్ శాంక్షన్ చేస్తూ, మాకు పువ్వులని అన్నింటినీ సమకూరుస్తూ, మా ఇన్విటేషన్ ఇచ్చేసి మమ్మల్ని ఆశీర్వదిస్తూ బతుకమ్మ పండుగలో పార్టిసిపేట్ చేశారు వీసీ సారు, రిజిస్ట్రార్ గారు. అలాగే ఈ రోజు మేము జరుపుకుంటున్న ఉస్మానియా యూనివర్సిటీలో జరుపుకుంటున్న బతుకమ్మ పండుగకి మినిస్టర్ సీతక్క గారు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను ఉస్మానియా యూనివర్సిటీ మహిళా ఉద్యోగ సోదర సోదరి మనందరి తరఫున. అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మాకు ఉస్మానియా యూనివర్సిటీకి ఒకసారి సందర్శించి మా ఎంప్లాయీస్ ల ప్రాబ్లమ్స్ ని, లేకపోతే మా ఉస్మానియా యూనివర్సిటీని ఒకసారి సందర్శించాలని కోరుకుంటూ తెలంగాణ మినిస్టర్స్ అందరికీ, తెలంగాణ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.